శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. శనిగ్రహం 2.5 సంవత్సరాల తర్వాత కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల వివిధ రాశుల వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాడో చూద్దామండి. సహజంగా శని అంటే కర్మకు కారకుడు, వైరాగ్యానికి కారకుడు, క్రమశిక్షణకు కారకుడు, పడమర దిక్కుకు కారకుడు, సేవా భావానికి కారకుడు, ఎల్డర్ పీపుల్ మీకంటే పెద్దవారు, పెద్ద అన్నయ్యలు కావచ్చు, ఎల్డర్ సిబ్లింగ్స్ కూడా కారకుడు, కారకత్వం వహిస్తూ ఉంటాడండి. న్యాయాధీశుడు అని చెప్పవచ్చు. ఇలాంటి యొక్క శని నిదానత్వాన్ని కూడా ఇస్తాడు. జాతకంలో కనుక బలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు, ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తారండి. అదేవిధంగా శని కనుక బలహీనంగా ఉంటే లెబోరియస్, హార్డ్ వర్క్ చేయడం, చేసిన ఫలానికి సరైన ప్రతిఫలం దొరకపోవటం ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. నిదానం జరగడం ఉంటాయి. మరి ఈ యొక్క శనిచరుడు 29 మార్చి 2025 రోజున రాత్రి 10 గంటల తర్వాత కుంభాన్ని వదిలి మీనరాశిలో స్థితి పొందబోతున్నారు. అక్కడ ఏంటంటే 2/6/2027 తారీఖు వరకు ఉంటారండి. 3/6/2027 రోజున ఆయన అతిచారంతో పక్క రాశి అయినటువంటి ఒక మేషరాశికి వెళ్ళి అక్కడ 19 అక్టోబర్ 2027 దాకా ఉంటారు. మళ్ళీ 20 అక్టోబర్ 2027 నుండి 24/2/2028 వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటారు. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాల పాటుగా అక్కడ ఉంటారు. మరి శని సహజంగా ఏ భావాలకు కారకత్వం వహిస్తాడయ్యారంటే 6, 8, 12 భావాలకు ఆధిపత్యం వహిస్తారు. 6వ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ, 8 అంటే కష్ట నష్టాలు, మృత్యువు, డిస్ప్యూట్ మనీ, సడన్గా జరిగే విషయాలు, ఆయువుకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. రీసెర్చ్ కూడా ఇండికేట్ చేస్తుంది, సీక్రెటివ్ లైఫ్ కూడా. 12వ స్థానం అంటే పడక సుఖాలు, నష్టం, కష్టం, వేస్టేజ్, వృధా ఖర్చులు, ఈవెన్ పాజిటివ్ తీసుకుంటే డొనేషన్స్, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ ఇంక్లినేషను, సమయపాలన కంటే కొంత డిలే అవటం లాంటివి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా శని పరమర దిక్కు కూడా కారకత్వం వహిస్తాడు. బ్లాక్ కలర్, నలుపు రంగు సూచిస్తాడండి. తూర్పున రవి ఉదయిస్తాడు, అస్తమించేది పడమర శని. అంటే సాటర్న్ అంటే నలుపు, చీకటిని కూడా చెప్పవచ్చు అండి. మరి ఈ యొక్క శని విషయానికి వచ్చే వరకు శని మకరానికి అధిపతి, కుంభానికి కూడా ఆధిపత్యం వహిస్తారు. మకర రాశి స్వస్థానం అయితే కుంభరాశి అనేది మూల త్రికోణ రాశి అని చెప్పవచ్చు. మరి ఏ రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వర్తిస్తుంది, ఎవరికి క్లియర్ అయిందని చెప్పాలంటే ఈ యొక్క ఏలినాడు శని, సాడే సాతి, 7.5 సంవత్సరాల శని అంతా ఒకటేనండి, అంతా ఒకటేను. ముఖ్యంగా మకర రాశి వారికి 29 మార్చి 2025 తేదీతోటి వీరికి ఏలినాడు శని క్లియర్ అవుతుంది. ఎవరికి మొదలవుతుంది అయ్యారంటే 29 తర్వాత అంటే 30 తారీఖు దాదాపుగా మనకు వీరికి మేషరాశి వారికి ఏలినాడు శని మొదలవుతుంది. అష్టమ శని విషయంలో కర్కాటక రాశి వారికి అయిపోతుంది, సింహరాశి వారికి మొదలవుతుంది. అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి ముగుస్తుంది, మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి మొదలవుతుంది చెప్పాలండి. మరి ఈ యొక్క శని అనేది ఈ 2.5 సంవత్సరాల పాటుగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మరి అతిచారం వెళ్ళినప్పుడు మేషంలో కూడా కొంతకాలం వెళ్ళి వస్తారండి. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క శనిశ్చరుడు కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల రాబోయే 2.5 సంవత్సరం పాటుగా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారికి శని తృతీయ చతుర్థాధిపతి అయి ఉన్నారు. ఇంతకాలం కూడా 29 మార్చి 2025 వరకు అర్ధాష్టమ శనితో కాస్త బాధపడి ఉంటూ ఉంటారండి. అర్ధాష్టమ శని వల్ల ఏం జరిగి ఉండి ఉంటుందంటే కుటుంబంలో అశాంతి, కలహాలు, ప్రాపర్టీ సంబంధమైన సమస్యలు, తల్లికి అనారోగ్యం కావచ్చు, అన్నీ ఉన్నా కూడా ఏదో లేనట్టుగా మానసిక అశాంతి కలిగి ఉంటుంది. సో అలాంటి వాటి నుంచి మీరు విముక్తి పొందబోతున్నారు. అర్ధాష్టమ శని క్లియర్ అవుతుంది. మరి పంచమ స్థానంలో శని స్థితి పొందబోతున్నారు. ఐదవ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్, మంత్రస్థానం, సంతాన స్థానం, ఇన్వెస్ట్మెంట్, క్రియేటివిటీ. సో ఈ యొక్క శని ఉన్నటువంటి రాశాధిపతి గురుగ్రహము అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ 2.5 సంవత్సరాల్లో మే 2026 వరకు కూడా కాస్త సంతానం గురించి ఆందోళన, మీరు పెట్టినటువంటి పెట్టుబడిలో చాలా అనుకున్న దానికంటే తక్కువ కాస్త ఇన్కమ్ రావటం కావచ్చు, సంతానం గురించిన ఎడ్యుకేషన్ కానీ వారి యొక్క ఉన్నతిలో కానీ తెలియని ఆందోళన కాస్త ఉంటుందండి. మళ్ళీ ఎప్పుడైతే కనుక మే చివర 2026 చివరి నుండి ఈ యొక్క గురుగ్రహం 9వ స్థానంలోకి వెళ్తారో అప్పుడు ఈ యొక్క శని రాశాధిపతి బలంగా ఉంటారు కాబట్టి, యోగకారకుడు విలువనిచ్చే గ్రహం గురుడే కాబట్టి కర్కాటక రాశిలో బలం పొందుతారు కాబట్టి మీ యొక్క సంతానంలో మంచి అభివృద్ధి అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలగటం కావచ్చు, సో మంత్ర సాధనల విషయంలో కావచ్చు, ఆధ్యాత్మిక కోణంలో కావచ్చు, మీ యొక్క సంతానం విదేశీయానం వెళ్ళే విషయంలో కావచ్చు, వారి యొక్క విద్యలో ఉన్నతి సాధించడం, ఇవన్నీ కూడా చవి చూస్తారు అని చెప్పవచ్చు. మరి 5లో ఉన్నటువంటి యొక్క శనిశ్చరుడి దృష్టి మూడవ దృష్టి చేత 7వ స్థానాన్ని చూస్తారు. 7వ స్థానం అంటే ఈ యొక్క వృశ్చికం వారికి శుభం అవుతుంది. 7 అంటే ఏంటి? లీగల్ బాండేజ్, మ్యారేజ్, వ్యాపారం. సో మ్యారేజ్ అవుతుంది, కాస్త లేటుగా సంబంధాలు ఎక్కువ చూడాల్సి రావటం, వ్యాపారం ఉంది పుంజుకుంటుంది బట్ లిటిల్ బిట్ స్లో, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. సో అదేవిధంగా గురుడు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి రాశాధిపతి మే తర్వాత వెళ్తారు కాబట్టి మే వరకు మీ యొక్క మార్చి, ఏప్రిల్, మేలో సంబంధాలు కుదరడం అనేది జరుగుతుంది. బట్ ఎప్పుడైతే మే అష్టమానికి వెళ్తాడో ఆ అష్టమ స్థానంలో ఉన్న గురు దృష్టి శని యొక్క దశమ దృష్టి చేత రెండవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి డబల్ ట్రాన్సిట్ అంటామండి. ధనం వస్తుంది బట్ స్లో ఫేస్లో వస్తుంది. మీరు ఎక్కడున్నా మీ కుటుంబాన్ని పరిరక్షించుకుంటూ ఉంటాం అనేది కనపడుతూ ఉంటుందండి. మరి మ్యారేజ్ అనేది కూడా చెప్పుకుని డిలే ఉంటుంది అనుకున్నాం. 11వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 5 అంటే మైండ్తో చేసే పనులు, క్రియేటివిటీ, 11 లాభం. కాబట్టి ఏంటంటే ఈ యొక్క స్టాక్ మార్కెట్ తక్కువ కాలంలో సంపాదన చేసాలని ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ కూడా మొదటి సంవత్సరం అనుకూలంగా లేదండి. కానీ 26 మే తర్వాత 2026 మే తర్వాత నుంచి ఒక సంవత్సరం పాటుగా గురుడు బలంగా ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అయినా లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అయినా కూడా మంచి ఫలితం ఇస్తుంది. కానీ 25 మే నుంచి 26 మే వరకు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. ఈ టైంలో లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ అనేది బెటర్ అండి. మరి ఈ యొక్క శనిదశ ద్వితీయ మీద ఉంది, డబ్బు వస్తుంది కానీ లేట్. కాకపోతే ఈ సమయంలో మీరు ఎవరికైనా పూచీకత్తు అంటుంటారు కదా, సైన్ చేయటము, మధ్యవర్తి వహించడము, డబ్బులు ఇస్తే తొందరగా వెనక్కి తిరిగి రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా మీరు చవి చూసే అవకాశం ఉంది. మరి సింపుల్గా ఏంటి రెమెడీ ఏంటయ్యానంటే 5వ స్థానంలో గురుడు ఉండి రాసాధిపతి 8లో ఉన్నాడు కాబట్టి రీసెర్చ్ వారికి బాగుంటుంది. ముఖ్యంగా మీరు కనుక కలిసిన సంఖ్యాహస్తం, జ్యోతిష్యం, వాస్తు, రేకి ఇలాంటి వాళ్ళు సాధన చేయాలనుకునే వారికి మాత్రం బాగుంటుంది, రీసెర్చ్ వారికి బాగుంటుంది. సో ముఖ్యంగా రెమెడీ ఏంటంటే మీరు 7 ముఖాలు, ఒక 10 ముఖాల రుద్రాక్ష ధరించగలిగితే బాగుంటుంది. 7 ముఖాలు ఈ యొక్క లక్ష్మీ స్వరూపం, 10 ముఖాలు విష్ణు స్వరూపం కాబట్టి రెండింటికి కాంబినేషన్లో వేసుకోగలిగితే కనుక మెంటల్ పీస్ అనేది ఇంకా బాగుంటుంది. అర్ధ సమస్య అనేది జరిగి అయిపోయింది, బాగుంది. బట్ ఏదేమైనా కూడా సో గురుడు కూడా మీకు రాశి నుండి అష్టమంలో ఉంటారు కాబట్టి సో స్పిరిచువల్గా కూడా బాగుంటుంది. నడక, ప్రాణాయామం, ధ్యానం చేయటం ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. అష్టమ స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం డయాబెటీస్ ఆరోగ్య విషయంలో మిథునంలో ఈ యొక్క గురుడు ఉన్నంతకాలం కూడా 25 మే నుండి 2026 మే వరకు కూడా సో మధుమేహం ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీరు తీసుకునే ఆహార విషయంలో కూడా సో ఎర్లీగా త్వరగా అంటే టైంకి తినడము, 6 to 8 hours నిద్ర పాటించడం ఇలాంటివన్నీ కొంత అవసరం అండి. సో రెండవ స్థానాన్ని శని చూస్తాడు కాబట్టి రెండవ స్థానం అంటే ఇంటేక్ ఫుడ్ కాబట్టి స్టోరేజ్ ఫుడ్, నిల్వ ఉంచిన ఆహారం తీసుకుంటే ఆరోగ్య సమస్యలు మొదలయ్యే అవకాశం ఉంది కాబట్టి so have to be very careful. So మరి ఇవన్నీ కవర్ అవుతూ చెప్పుకోవాలంటే మనకు ముఖ్యంగా 5 elements are very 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 important. ఏంటయ్యారంటే HRMSC, H for health. So ఇందాక చెప్పుకున్నాం, తీసుకున్న ఫుడ్ విషయంలో జాగ్రత్త. మనం ఏదైనా ఒక రా ఫుడ్ తీసుకోవడం కావచ్చు, హెల్త్ విషయంలో కమిట్మెంట్ తీసుకొని శారీరక శ్రమ చేయడం, ఎంత బిజీ ఉన్నా కనీసం వారంలో 7 రోజుల్లో 5 రోజులైనా కూడా నడక, ప్రాణాయామం, ధ్యానం లాంటివి చేసుకోవడం. Are for relationship. So ఏదైనా సంతానంతో కావచ్చు, లేకుంటే దగ్గర బంధువులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, జీవిత భాగస్వామితో కావచ్చు, ఎవరితోనైనా సరే ఏదైనా చిన్న చిన్న మాట పట్టింపులు ఉన్నప్పుడు వాటిని హీల్ చేసుకోవడం మనకు మనమే. సో ఏంటంటే ప్రతి వారిలో నెగిటివ్స్ ఉంటాయండి. ఇప్పటి నుంచి ఏంటంటే ఆ ఎదుటి వ్యక్తి మనకైతే పడట్లేదు, కొంచెం ఇబ్బందిగా ఉందో అలాంటి వారి గురించి వారిలో ఉన్న పాజిటివ్ విషయాల గురించి ఆలోచించండి. సో ఏదైనా సందర్భం వచ్చినప్పుడు గాసిప్ చేయడం కరెక్ట్ కాదు థర్డ్ పర్సన్ దగ్గర, బట్ వచ్చినప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడడం వల్ల అంటే తెలియకుండా ఆ పాజిటివ్ వైబ్స్ వాళ్ళకి చేయడం వల్ల సో Relationship అనేది దెబ్బతినకుండా పాజిటివ్గా ఉంటుందని చెప్పాలి. ఎం ఫర్ మనీ, శని చూస్తున్నాడు గురుడు, డబ్బులు లేట్గా వచ్చే అవకాశం ఉంది. సో అందుకని ఏంటంటే ధనానికి ఇబ్బంది లేకుండా సమయానికి అందుకోలేని పరిస్థితి ఉండే అవకాశం ఉంది కాబట్టి సో ధనాన్ని సేవ్ చేయడం. సో అందుకనే ఎక్స్పర్ట్స్ చెప్తారండి, ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్, నేను చెప్పింది కాదు. సో మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉద్యోగం ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ వచ్చిన ధనాన్ని మొదటగా ఏంటంటే సేవింగ్స్లో పెట్టిన తర్వాత అన్నీ మాత్రమే మిగిలిన ధనాన్ని మనము ఖర్చు చేయాల్సిందిగా చెప్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు ఫైనాన్షియల్ హ్యాబిట్ బాగుంటే సో ఫ్యూచర్లో ఎలాంటి కష్టతరమైన సందర్భం వచ్చినా కూడా మనం సేఫ్లో ఉంటామని చెప్పవచ్చు. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, సో ఆధ్యాత్మిక సాధన. గురుడు అష్టమంలో ఉన్నాడు, శని గుడింట ఉన్నాడు. సో ఒక మంచి గురువు కనుక దొరికితే మీకు ఆధ్యాత్మిక సాధనలు బాగా రాణించగలుగుతారు. వృశ్చికం అంటేనే సీక్రెటివ్ సైన్స్ అది కాబట్టి సో యూనివర్సల్ విషయాలు బాగా తెలుసుకున్న ఆతృత బాగా బాగా ఉంటుంది. కాబట్టి ఏదైనా స్పిరిచువల్ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేయడం కూడా మీకు మానసిక ప్రశాంతత ఇస్తుందండి. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్స్ పెట్టుకోవడం కావచ్చు. అదేవిధంగా శని యొక్క దృష్టి అనేది కూడా ఈ యొక్క 11వ స్థానం మీద పడుతూ ఉంటుంది. గురుడు కూడా ఉద్యోగానికి లాభస్థానంలో ఉన్నారు కాబట్టి కొంతమందికి ట్రాన్స్ఫర్స్, బదిలీలు కూడా అయ్యే అవకాశం పర్టికులర్గా 2026 మే నుంచి 27 మే వరకు కూడా జరిగే అవకాశం ఉంది. సో కావున ఆ టైంలో మీకు మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది, ధనాదాయం కూడా పొందే అవకాశం ఉందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.